హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి సాయంత్రం పూట ఏదైనా కారం కారంగా తినాలనిపించినప్పుడు వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి స్నాక్ Recipe అనమాట. బంగాళదుంప గోధుమ పిండితో ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక మీడియం సైజ్ బంగాళదుంపని ఉడకపెట్టేసేసి మంచిగా దీన్ని గ్రేటర్ పెట్టి తురుము పెట్టుకున్నాము. దాన్ని వేసేసుకుందాం. తర్వాత ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ ఇలా ముందుగానే వేసుకోవటం వల్ల ఏంటంటే మనం మిగతావన్నీ కలుపుకునే లోపల చక్కగా ఇది నానిపోతుందనమాట. బంగాళదుంపలో ఉండే తేమే సరిపోతుందండి. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేసుకోవద్దు సపరేట్గా. మొత్తం ఇలా మంచిగా కలిపేసేసుకుని పెట్టుకుందాము. ఈలోగా ఇది నానుతూ ఉంటుంది. దీనిలో మిగతావన్నీ వేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకు కొంచెం సన్నగా తరిగింది, ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక 2 చిటికెలంత చాట్ మసాలా, ఒక పావు tea spoon red chilli flakes. మీరు ఇంకా కారం కారంగా కావాలనుకున్నారనుకోండి పెప్పర్ పౌడర్ హాఫ్ tea spoon వేసుకోవచ్చు. చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుందన్నమాట. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఈ Recipe కి వచ్చేసి ఇంకెక్కడా కూడా మనం నీళ్ళు అయితే యాడ్ చేయమన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పు, ఇవన్నీ మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక కప్ వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నామండి. ఒక బంగాళదుంపకు గాను ఒక కప్పు గోధుమ పిండి అనమాట, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా నీళ్ళు కానీ ఏం అవసరపడదండి. పిండి కూడా ఇంకా ఎక్స్ట్రా ఏమీ అవసరం రాదు. మొత్తం మంచిగా నొక్కి కలుపుకోవాలి. నీళ్ళు మాత్రం అస్సలు యాడ్ చేసుకోవద్దండి. గట్టిగా చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందాము. ఇలా నొక్కి కలుపుకుంటేనే చాలండి, మనకి బంగాళదుంప ఉండే మాయిశ్చర్ కానీ మొత్తం సరిపోతుంది.
మొత్తం ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో వచ్చి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీగా అయితే వస్తుందన్నమాట. బొంబాయి రవ్వ వేసుకున్నాం కాబట్టి ఇంకా మంచి క్రిస్పీగా ఉంటుంది. చాలాసేపటి వరకు కరకరలాడుతూ ఉంటాయండి. మొత్తం మంచిగా కలిపేసుకుని దీన్ని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి. పిండి కలుపుకునేటప్పుడే కొంచెం ఇలా మంచిగా ఎక్కువసేపు నొక్కి కలుపుకున్నామంటే చాలు. నానబెట్టుకున్నామనుకోండి పిండి కొంచెం జారయ్యేదానికి అవకాశం ఉంటుందన్నమాట. కొంచెం లూజ్ లూజ్గా అవుతుంది. అందుకని నానబెట్టుకునే పని లేదండి. కలిపేటప్పుడు ఇలా కొంచెం మంచిగా ఒకసారి నొక్కి కలిపేసేసుకుని దీన్ని 2 ముద్దల్లాగా తీసుకున్నామన్నమాట. పెద్ద పెద్ద పూరీలాగా చేసేసుకుని కట్ చేసుకుంటాము చిన్న పూరీలాగాను. అంతేనండి. కొంచెం పొడిపిండి వేసేసుకుని దీన్ని కొంచెం మందంగా, మరీ పల్చగా కాకుండా అలానే మరీ ముద్దుగానే కాకుండా కొంచెం మీడియం సైజులో దీన్ని పూరీలాగా రోల్ చేసుకుందామండి. చేసుకోవటం అయితే చాలా easy అండి. దీనిలో టైం అంతా మనకి బంగాళదుంప ఉడకటానికి టైం మాత్రమేను. దాన్ని ముందుగానే ఉడకపెట్టుకొని పెట్టుకున్నాం అనుకోండి, కుక్కర్లో 2 విజిల్ తీసుకున్నామంటే సరిపోతుంది. కరెక్ట్గా మనకి ఉడికిపోతుంది అనమాట. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇలా పూరీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా గ్లాస్ పెట్టి కట్ చేసేసుకుందామండి చిన్న చిన్న పూరీలాగాను. మీ దగ్గర కుకీ కట్టర్ ఉన్నా కానీ దాంతో కూడా కట్ చేసుకోవచ్చు రౌండ్ రౌండ్గా. అంతేనండి. అన్నీ ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మీరు ఇంకా కొంచెం పెద్ద సైజులో కావాలన్నా కానీ పెద్ద కట్టర్ పెట్టి కూడా కట్ చేసుకోవచ్చండి. టిఫిన్ బాక్స్ మూత కానీ ఇలా పెద్ద సైజు మూతలు ఉంటాయి కదా, దాంతో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈరోజు నేను చిన్న చిన్న మసాలా పూరీలాగానే చేస్తున్నాను, అందుకని చిన్న చిన్నగా చేశానండి. చిన్న కట్టర్ పెట్టి కట్ చేశాను అనమాట. అంతేనండి. ఇలా అన్నీ రెడీ చేసేసుకుని నూనె వేడెక్కింది, వేసేసుకుందాము. నూనె వేసుకునేటప్పుడు కొంచెం వేడిగా ఉండాలండి. వేసుకున్న తర్వాత దీన్ని సిమ్లో పెట్టుకుందాం. అప్పుడే మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మంచిగా క్రిస్పీగా అవుతుందన్నమాట. లేదంటే వేగానే పొంగుతుంది, కానీ వెంటనే సాఫ్ట్గా అయిపోతుంది.
పిల్లలు స్కూల్ నుంచి రాగానే Snacks అడిగారనుకోండి, అప్పటికప్పుడు వేడి వేడిగా ఇలా ట్రై చేసి ఇవ్వండి. వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందనమాట. మంచి క్రిస్పీగా అప్పటికప్పుడు తినాలనుకోండి, చాలా కరకరలాడుతూ వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, అన్నీ చక్కగా పొంగినాయి అనమాట. తీసేసుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని తీసుకుందామండి. చాలా easy అనమాట చేసుకోవటం అయితే. టేస్ట్ అయితే అదిరిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా టేస్ట్ అయితే అదిరిపోయిందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చేయగానే వేడి వేడిగా తిన్నారనుకోండి, క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. మీరు ఇలా వేస్తూ ఉండగానే వాళ్ళు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, ఎంత చక్కగా పొంగినాయి అనమాట, మంచి క్రిస్పీగా. Thank you for watching.